హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. ఇది సండే రోజు వీడియో అండి. పొద్దున్న టిఫిన్ అయిపోయిన తర్వాత వంట స్టార్ట్ చేస్తున్నాను. అయితే నేను ఏం చేస్తున్నానో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే లివర్ ఫ్రై, ఇంకా ఇక్కడ తెలంగాణ సైడ్ పచ్చి పులుసు ఎలా చేస్తారో ఈ వీడియోలో చూపించబోతున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను. పొద్దున్న ఇడ్లీ వేసాను, అలానే దోశలు కూడా వేసానండి. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తున్నాను. ఈ లివర్ కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. వాటర్ పోయేలాగా ఇలా గిన్నెలో వేసి, అలానే ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ రైస్ కడిగేసి పెట్టేసుకున్నానండి. ఇంకా రైస్ కుక్కర్లో వేసి పెట్టేస్తే ఇంకా రైస్ అయిపోతుంది కదా. ఇప్పుడైతే మీకు కర్రీ ఎలా చేయాలో, పచ్చిపులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం వీడియో చేస్తున్నానండి. నేను ఇంకా అలా చూపిస్తే చూసి చేస్తారు కదా అనేసి చేస్తున్నాను. ముందు కర్రీ కోసం అయితే కడాయి తీసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. పచ్చిపులుసు కోసం చింతపండు నానబెట్టుకున్నానండి. మనకి ఎంత అంటే ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి నేను చింతపండు నానబెట్టుకుంటున్నాను. మేము ముగ్గురు ఉంటాం కాబట్టి ఇప్పటికీ సాయంత్రానికి కూడా సరిపోయేలాగా చేస్తున్నాను. ఇదిగోండి, ఇంత చింతపండు నానబెట్టుకున్నాను వాటర్ పోసి. లివరు ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను కదా, తర్వాత ఈ కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఉల్లిపాయలు ఎక్కువేమి వేయవసరం లేదండి లివర్ ఫ్రైకి, అంటే ఫ్రై కాదు కూర కాకుండా చేస్తున్నాను. ఒక ఉల్లిపాయ వేసాను, అలానే 3-4 పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు వేసి కరివేపాకుని వేగనివ్వాలి. వేగుతున్నప్పుడు పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఈ దోరగా వేగనివ్వాలి. ఈ దోరగా వేగిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. ఫస్ట్ వేస్తే కొంచెం బాగుంటుంది అల్లం వెల్లిపాయ పేస్ట్, అందుకని నేను ఫస్టే వేస్తాను ఉల్లిపాయలు వేగినప్పుడు. ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న లివర్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కొద్దిగా వేసుకున్నాక మళ్ళీ సరిపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు తగినంత కారం నేను ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఇది అరకిలో లివర్ అండి. అరకిలో దానికి నేను 2 స్పూన్లు వేస్తున్నాను. మీరు కారం చూసుకుని వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గనివ్వాలి. చూడండి, మగ్గింది కదా. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకున్నాక ఈ వాటర్ని బాగా ఎగరనివ్వాలి. మూత పెట్టేసి దగ్గరికి అవనివ్వాలండి బాగాను. అప్పటి వరకు నేను చింతపండు తీసి పెట్టుకున్నాను కదండి, ఇది రసం తీసుకోవాలి. అంటే రసం ఏం తీసుకోవట్లేదు, మామూలుగా ఇలా కలిపేసి పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు దీంట్లోకి తాలింపు సరుకులు తీసుకుంటున్నానండి. పచ్చి పులుసులోకి వెల్లుల్లిపాయలు, 2 ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు, ఆవాలు, జీలకర్ర రెడీ చేసి పెట్టుకుంటున్నాను. కరివేపాకు అయితే ఇంకా చెట్టు ఉంది బయట, మేము కుండీలో చెట్టు పెంచాను, ఇంకా చెట్టుదే తెంపుతున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి లేదు ఇంట్లో. చింతపండు చారు పెడతాను, కానీ చాలా వరకు అయితే ఇలా పచ్చిపులుసు చేస్తానండి. మా వారికి ఇలా పచ్చిపులుసు అంటే ఇష్టం, ఇంక ఇలానే చేయమంటారు. చూడండి, కూర కూడా దగ్గరికి అయింది కదా. దగ్గరికి అయినాక ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మసాలా వేసుకోవాలండి. నేను ముందే నూరి పెట్టుకున్నాను మసాలా. మసాలా ఒక స్పూన్కి కొంచెం ఎక్కువ వేసాను. బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా లివర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా పచ్చి పులుసు రెడీ చేస్తాను. ఇప్పుడు దింపేసి పక్క స్టవ్ మీద పెట్టేసుకుంటాను ఇది. ఇప్పుడు పచ్చి పులుసు కోసం అండి ఒక కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇవన్నీ వేసుకోవాలండి. ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు వెంటనే కరివేపాకు వేసుకుంటే తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు మాడిపోతాయి కదా, అందుకని లాస్ట్లో వేస్తాను. ఇంక ఇవి వేసుకోగానే కొంచెం వేగగానే వెంటనే స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ వేసుకున్నాక చింతపండు రసం వేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి కలుపుకున్నది వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత వెంటనే చేయి పెట్టి ఇలాగ కలుపుకోవాలండి. ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ ఉన్నాయి చూసారా, కరివేపాకు అన్నీ కొంచెం ముక్కలు ముక్కల కింద అయిపోతాయి. ఇలా వేడి మీద కలుపుకోవాలి. మీరు చేయి పెట్టి కలపొద్దు అనుకుంటే మీరు ఎలా కలుపుకున్నా మీ ఇష్టం. నేనైతే ఒకసారి పప్పు గుత్తితో కూడా ట్రై చేశానండి, కానీ పప్పు గుత్తితో కాలేదు, అందుకని నేను చేయి పెట్టే కలుపుతాను. ఇప్పుడు తగినంత చింతపండు రసం వేసుకోవాలండి మనకి పులుపుకి సరిపడా. అలానే ఇప్పుడు స్టవ్ ఏం ఆన్ చేయవసరం లేదండి, ఆఫ్లోనే ఉండాలి. పావు టీ స్పూన్ పసుపు వేసి తగినంత సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇంకా తర్వాత పచ్చి ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలండి. నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అంటే చిన్న సైజు ఉల్లిపాయ కట్ చేసి ఇలా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. చూడండి, లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇక్కడ పచ్చి పులుసు రెడీ అయిపోయింది చూసారా. ఇప్పుడు రైస్ కూడా రెడీ అయిపోయిందండి.